నానా, నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కడుతున్నారు నానా, నేను rakhi కడుతున్నానా.
నీకు అన్నయ్య లేరు కదమ్మా rakhi కట్టడానికి.
పోనన్నా, నాకు అన్నయ్య కల్లా నేను rakhi కట్టల్లా.
సరేనమ్మా, నువ్వు rakhi తెచ్చుకోపో.
అయ్యి
రే తమ్ముడు, నీకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారా?
నాకెవరూ లేరన్నా, నేను అనాథని.
తెచ్చేసినాను డాడీ.
అతనేనమ్మా నువ్వు rakhi కట్టబోయే అన్నయ్య.
సర్లే నాన్న, అన్నయ్యకి rakhi కడతా.
వద్దమ్మా, నేను rakhi కట్టించుకునే అంత అర్హత లేనోన్ని.
అదేంటన్నా, నేను అన్నయ్య అన్నప్పుడు నువ్వు చెల్లెల దగ్గర rakhi కట్టించుకోవా?
నీ మంచి మనసుకు నమస్కారం అమ్మా. వచ్చే జన్మలో మనిద్దరం అన్నా చెల్లెలుగా పుడదాము.
వచ్చే జన్మలో కాదు నాన్న, ఈ జన్మలోనే మీరిద్దరూ నా బిడ్డలు. ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తా. మా షాపులో కొత్త బట్టలు నాన్న, వేసుకొని రెడీ అయ్యిరా.
నాన్న, అన్నయ్యకి ఇంట్లోనే కడతా rakhi. నాన్న, అన్నయ్యకు నాకు ఫోటో తీ నాన్న.